మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి సమావేశాలను అయితే నిర్వహిస్తున్నారు. జగిత్యాల జిల్లా వ్యాప్తంగా జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి మూడు నియోజకవర్గాలు అయితే పోలీస్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీనికి హిందువులు మరియు ముస్లిం పెద్దలను ఈ సమావేశాలకు ఆహ్వానిస్తున్నారు. దాదాపు విద్యుత్ సమస్యలు కానీ ఎటువంటి సమస్యలు ఉండకుండా ఈ శాంతియుతాలను అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి అంటున్నారు. మనతో పాటు జగిత్యాల డిఎస్పీ రఘుచందర్ ఉన్నారు. మరిన్ని వివరాలు డిఎస్పీ రఘుచందర్ గారు తెలుసుకుందాం. కోవాలనుకుంటున్నారు సార్ శాంతియుతాలు.
ఈ నెల ఏడవ తారీఖు నుంచి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతుంది. దాంట్లో భాగంగా మేము ముందస్తుగా ఈరోజు ధర్మపురి పట్టణంలో గణేష్ మంటపాల నిర్వాహకులతోటి సమన్వయ సమావేశం మరియు అదేవిధంగా పట్టణం సంబంధించిన అన్ని మతాల పెద్దలతోటి శాంతి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. పండుగ తొమ్మిది రోజులు పది రోజులు కూడా శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కావచ్చు, లేకపోతే ఎలాంటి ప్రమాదాలు కావచ్చు జరగకుండా వాళ్ళు జరుపుకోమని చెప్పడం జరిగింది. తర్వాత వర్షాకాలము ఇక్కడ మనకు ధర్మపురి పట్టణానికి గోదావరి దగ్గర కూడా నిమజ్జనం ఉంటుంది కాబట్టి ఆ వర్షాకాలం పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ కూడా ఈ మంటప నిర్వాహకులకు నిమజ్జనం రోజు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది.
అంటే సార్, నిమజ్జనం విసర్జనలో ఎటువంటి అంటే యూత్ కానీ అదే డీజేలకు పర్మిషన్ ఇస్తా సార్?
డీజేలకు ఎవరికి పర్మిషన్ లేదు. వాళ్ళంతా సాంప్రదాయంగా వస్తున్న మన వాయిద్యాలు మరియు స్పీకర్లు, మైకులు పెట్టుకోవచ్చు. డీజేకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ చట్టబద్ధంగా లేదు.
అంటే నిబంధనలు ఉల్లంఘిస్తే ఎటువంటి చర్యలు చేపట్టవచ్చు?
చట్ట ప్రకారం నిబంధనలను ఉల్లంఘించిన వారి మీద చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి.
ఇది జగిత్యాల డిఎస్పీ గారు చెప్తున్నది. జగిత్యాల జిల్లాలో అయితే శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలి. నిమజ్జనంలో కూడా ప్రభుత్వం సూచించిన, జిల్లా ఎస్పీ సూచించిన నిబంధనలు పాటించాలని కూడా చెప్తున్నారు. డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేవు. ఇటువంటి నిబంధనలు ఉల్లంఘిస్తే కొరడా జులిపిస్తామని చెప్పి కూడా జగిత్యాల డిఎస్పీ చెప్తున్నారు. హోటి హైదరాబాద్ స్టూడియో.